ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? వృత్తి ఉద్యోగాదుల లాభం, నూతన ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఒక స్థానం నుంచి మరో స్థానానికి మార్పు కానీ, పెంచిన ఉద్యోగం ప్రాజెక్టులోకి వెళ్ళడం కానీ తప్పకుండా అనుకూలంగా కనపడుతోంది. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థులకి విద్యాలాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ, లేదా ఇతరత్ర లా, మెడిసిన్ వార్షిక సంబంధించినటువంటి పరీక్షల్లో కానీ, ఏదైనా సెట్ పరీక్షల్లో కానీ, ఎంసెట్ కానీ, ఇట్లా ఇట్లా సెట్ పరీక్షలు కానీ తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని కలిగించే అవకాశం. కుటుంబ సంబంధ విషయాల్లో అనుకూలత, మాతాపితల సౌఖ్యం, సోదర మైత్రి, సోదరీమణులతో అనుకూలత, కుటుంబ సభ్యులతో కలిసి విదేశీయానం లేదా విహారయాత్ర చేసే అవకాశం కనబడుతోంది. తీర్థయాత్ర సేవన చేసుకునే అవకాశం కూడా కనబడుతోంది. మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ఏదైనా శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. రోగనాశనం, రుణ విమోచనం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే కోర్టు తగాదాలు కూడా తప్పకుండా మీకు అనుకూలంగా మారే అవకాశం, తీర్పు మీకు అనుకూలతని కలిగిస్తుంది. పట్టుదలతో కార్యసిద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. సీనియర్ సిటిజన్స్ కి, మహిళామణులకి లాభం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, మత్స్యకారులకి సంపద బాగుండడం, ప్రజలు చేపల చెల్లెల వారికి లాభం, రైతన్నలకి పంట సానుకూలత, లేదా పంట కావాల్సిన ఏర్పాట్లు కూడా చురుగ్గా సాగేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనంద లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ముఖ్యమైన వస్తువులు కానీ, స్థలము కానీ, పొలము కానీ కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. సినిమా రంగంలో లాభం, రాజకీయ రంగంలో చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం. ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి వ్యాపార విస్తరణ బాగా కనబడుతుంది. అంటే తొందరగా కస్టమర్స్ ని మీ వైపు ఆకలింపు చేసుకునే అవకాశం, మీరు అనుకున్నటువంటి స్థాయికి మీ యొక్క వృత్తి అభివృద్ధి పొందిన అవకాశం ముఖ్యంగా ఎల్ఐసి ఏజెంట్లకి లాభవంతమైన స్థితిగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి ముఖ్యంగా కుటుంబ పరిస్థితుల్లో లాభాలు బలంగా ఉన్నాయి. మంచి ఆధ్యాత్మిక ఆనంద యోగాలు, వివాహ సంబంధ చర్చలు సఫలత, శుభకార్య నిర్వహణ, అనుకున్న చోట ఉద్యోగ లబ్ధి పొందుకోవడం, తప్పకుండా మాతాపితృ సౌఖ్యం, సోదరుల మైత్రి వలన ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ సభ్యుల సహకారం వల్ల విదేశీయానం, విద్యా పరిపూర్ణత పొందుకోవడం, విదేశాల్లో స్వదేశంలో మంచి పరిపూర్ణ విద్యా ప్రాప్తి ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవడం, కొత్త కార్యక్రమం ప్రారంభం చేయడం, కొత్త వ్యాపారంలో మీరు పాలు పంచుకోవడం, భాగస్వామి వ్యాపారంతో కలిసి రావడం, అలాగే ఐవీఎఫ్ ఐయుఎఫ్ ద్వారా కృత్రిమ సంతానం తప్పకుండా పొందుకోగలిగే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా మంచి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల లాభం, రైతన్నలకి శుభయోగాలు, పూలు పళ్ళు కూరగాయలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ వ్యాయామ స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగంగా చెప్పబడుతోంది. మంచి వ్యక్తులతో అనుసంధానమయ్యేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేసుకుంటారు. ఒక ఊహించని విజయం, ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం. అంటే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి శుభయోగంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల వాళ్ళ నుంచి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అంటే ఉదర సంబంధమైన హృద్రోగ సంబంధమైనటువంటి అనారోగ్యాలు, ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. భయపెడుతున్నానని చెప్పేసి మళ్ళీ మీరు నాకు పిచ్చి కామెంట్ చేసే ప్రయత్నం చేయకండి. ఆరోగ్యం ఈ రోజు ఏమాత్రం అనుకూలంగా లేదు. డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా అప్పుగా ఇచ్చారా తిరిగి వచ్చే అవకాశం ఏమాత్రము లేదు. చిట్ ఫండ్ ఫైనాన్స్ సంస్థల దగ్గర జాగ్రత్తగా ఉండండి. బ్యాంకు లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండండి. ఓటీపీలు ఎవరికి పంచుకునే ప్రయత్నం చేయకండి. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు అప్రమత్తంగా ఉండండి. రైతన్నలు తొందరపాటుతనంతో నకిలీ విత్తనాలు కొనకండి. ఏజెంట్ల ద్వారా మీరు పండినటువంటి ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముకోకండి, నష్టపోతారు. జాగ్రత్త, చెప్పుడు మాటలు వినకూడదు. రైతులు దయచేసి సేంద్రియ ఎరువులు మాత్రమే వాడే ప్రయత్నం చేయండి. తద్వారా అనుకూలవంతమైనటువంటి యోగాలు ఉంటాయి. ఇక వ్యాపార విషయంలో చూసుకుంటే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, chit fund finance, construction, real estate, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అంటే ప్రతి విషయంలో ప్రతి వ్యక్తికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చోట నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి అప్రమత్తత, జాగ్రత్త అనేది అవసరం. పూచికత్తుగా సంతకాలు చేయకూడదు. సెకండ్ హ్యాండ్ వస్తువుల్ని కొనుగోలు చేయకండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడం చాలా మంచిది, నష్టాన్ని పొందుకుంటారు. రొయ్యలు, చేపలు చెల్ల వారికి కూడా నష్టం కనబడుతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కొద్దిగా లాభాలు ఉన్నాయి, చాలా ఆలోచించండి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కొంత లాభాలు. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు. బట్ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ ఈ వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. అలాగే విదేశాలు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాలు కొద్దిగా బెడిసి కొట్టవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవద్దు. ఒకవేళ కన్సల్టెన్సీ వారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఒకసారి, వారి యొక్క చరిత్ర ఎలా ఉంది అనే విషయాన్ని తెలియజేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా సమాచారం వచ్చింది, వెంటనే నమ్మేసి ఇది బాగుందని చెప్పేసి మీరు తొందరపడకండి, ఎంక్వైరీ చేయండి, లేదా ఇబ్బందులు పాలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో ఇబ్బందులు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. అనుకోని సమస్యలు, రాజకీయ రంగంలో ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకి ఇబ్బంది కలిగే అవకాశం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోనూ నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు తప్పకపోవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, మధ్యవర్తిత్వాన్ని బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, అక్కడి నుంచి మీకు ధనప్రాప్తి పొందుకోవడం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, స్థలయోగము, పొలము లాభము, రైతన్నలకి పంట లాభము, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభము, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఖాయం, అనుకున్న చోటికి బదిలీలు కూడా పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్లే నిమిత్తమే మీ ప్రయత్నాలు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. తప్పకుండా ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క సౌఖ్యం బాగా ఉంటుంది. ఆనందయోగం, ఐశ్వర్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. మీ మాట తీరు, వ్యవహార శైలి అందరినీ ఆకట్టుకునేటువంటి శుభయోగాలు. రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ధనయోగము, వస్తులాభము, ఉద్యోగ భద్రత, విద్యా పరిపూర్ణత, ఇలా అనేక రకాల విషయాల్లో శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి ప్రతి విషయంలో మీకు విజయం మనదే, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి ధనయోగము, కార్యలాభము, ప్రతి పరీక్షల్లో విజయం. I E L T S, G R E, TOEFL, backlogs, promotion టెస్టులు కానీ ఏదైనా సరే ఈరోజు మీరు రాస్తున్న పరీక్షల్లో సంపూర్ణ విజయాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహాది విషయాల్లో అనుకూలత, మంచి మాట తీరు, నిశ్చితాంబూలాదులు కానీ సంతాన వార్తలు కానీ వినే అవకాశాలు ఉన్నాయి. సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, అలాగే సోదరుల మధ్య ఈ ఆస్తి వివాదాలు తుడిచిపెట్టుకుపోతాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సినిమా రంగంలోను అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం. రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన వ్యక్తులతో మీరు ముందడుగు వేసే అవకాశం. రాజకీయ రంగంలో మీకు అనుకూలవంతమైన గాలి వీస్తోంది, బాగుంటుంది. మధ్యవర్తి బయటపడతారు. చాలా ధనయోగం బాగా ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. ఇలా అనేక రకాల వస్తు, వాహన, విదేశీయాన ధనయోగాలు పొందుకొని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి మంచి ఆలోచన విధానం, పరిపూర్ణత, ధనము, ప్రశాంతత, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రుల సమాగమం. ముఖ్యంగా ఈ పని కాదేమో ఇవాళ అనుకున్న వారికి భగవంతుని అనుగ్రహం, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. మంచి ధనప్రాప్తి, కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయం, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా మారడం, సోదర మైత్రి బాగా ఉండడం, కుటుంబ సభ్యులతో విహార లేదా తీర్థయాత్ర చేసే అవకాశం, విలువైన వస్తువాహనాదులు కొనుగోలు చేయడం, ఇంట్లో ఏదన్నా పండగ వాతావరణంగా ఉండడం, చాలా ఆత్మీయులతో కలియిక ఆనందయోగాల పరంపర కొనసాగి అదృష్టంగా చెప్పవచ్చు. శాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆనందయోగం, ఐశ్వర్యం, ప్రశాంతమైన జీవనం, ఇలా అనేక రకాల శుభయోగాలు వృత్తిలో, ఉద్యోగంలో లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా మీకు అదృష్టంగా చెప్పబడుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త తొందరపడతారు. విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పాలయ్యే అవకాశం, ఇతరుల మీద ఆధారపడకూడదు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈరోజు మీకు విదేశాలకు వెళ్ళే నిమిత్తమై విద్యార్థి విద్యార్థులకు లాభం కనబడుతుంది. స్వదేశంలో మాత్రం రాయబోతున్నటువంటి పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ మీరు కనుక అప్రమత్తంగా లేకపోతే విద్యా నష్టాన్ని పొందుకుంటారు. ఇది ఈరోజు మీకు ఒక జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. డబ్బు విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. పనికి మాలిన వ్యక్తులతో డబ్బు విషయంలో తగాదాలు వచ్చే అవకాశం, అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. అల్పమైన ఆస్తి పంపకాలు, ఆస్తి తగాదాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అది కూడా ఎంత అనుకుంటున్నారు? ఓ లక్ష లక్షన్నర వరకు మాత్రమే. సరే అండి, అదే మాకు గొప్పది, లక్షన్నర వస్తే మాకు చాలా జీవితం బాగుపడుతుంది అనుకునే వాళ్ళు ఉండవచ్చు. కానీ అటువంటి లక్ష రూపాయలు లక్ష రూపాయలు మీ యొక్క బంధం మొత్తం కూడా విడగొట్టుకునేంత స్థాయి ఉందని అనుకోవట్లా. అంటే అటువంటి దరిద్రపు స్థాయి ఎవరికి రాకూడదు. ఈ ఇటువంటి సందర్భాల్లోనే మనం కాస్త సంయమనం పాటించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. తమ్ముడో లేదా అన్ననో ఈ ఆస్తుల గురించి కానీ తొందరపాటుతనం వల్ల కానీ నష్టాలు పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. మీరు లంచగొండలు కాకపోవచ్చు, కానీ పక్కనున్న వాళ్ళు మిమ్మల్ని తప్పుడు మార్గంలో చూపించే అవకాశం ఉంది కనుక ఎక్కడ కూడా చేయి చాపకండి, మంచిది కాదు. కళాకారులు, క్రీడాకారులు కానీ జాగ్రత్తగా ఉండండి. అవతల వాళ్ళు ఎవరో మీకు ప్రదర్శన ఇస్తారు అని చెప్పేసి మీరు మిమ్మల్ని ఆశ్చర్యపరిచేట్టుగా మీకు డబ్బు వస్తుందని చెప్పేసి అటువంటి వాడికి ప్రలోభాలకు లోను కాకండి, నష్టాలు పొందుకుంటారు. మీకై మీకు పరిచయాలు ఉండి అడ్వాన్స్ తీసుకోగలిగితే అప్పుడు వీసా లాంటివి పెట్టుకొని విదేశాలు వెళ్ళడం లేదా వేరే రాష్ట్రానికి వెళ్ళడం చేయండి. అంతప్ప మీరు పెట్టుకొని రండి వచ్చాకిస్తాం కుదరదు, వెళ్ళకండి. కళాకారులు మోసపోతారు, క్రీడాకారులు కూడా నష్టాలు పడే అవకాశాలు. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, నియోజకవర్గంలో మీ సొమ్ము తిన్న వాళ్లే మిమ్మల్ని తప్పుడు మార్గంలో అందరికీ ప్రదర్శిస్తారు. జాగ్రత్తగా ఉండండి, మీ డబ్బు కూడా పోతుంది. ఇబ్బంది సామెత ఉంది కదా, సొమ్ము పోయి దుమ్ము పట్టే అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీ పక్కన్న వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. జన్మజాతకాన్ని తప్పకుండా చూసుకోండి, దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. పరిహారాలు చేసుకుంటే ఇంకా లాభం. రాజకీయ నాయకులు ముఖ్యంగా ఏదైనా సరే హోమమో జపమో తపమో చేసుకుంటే కొంత భగవత్ అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు లగ్జరీ సూపర్ స్టోర్లు కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ కొద్దిగా నష్టాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపార సందర్భ విషయాల్లో, డీడీలు కట్టే విషయంలో, అడ్వాన్స్ ఇచ్చే విషయంలో, ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. డ్రైవర్లకి, పెయింటర్లకి ఇబ్బందులు, అలాగే రైతన్నలు కూడా మోసపోయే అవకాశం. పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి ఇబ్బందులు. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం. మళ్ళీ ఇక్కడ పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీ పరిశ్రమలు పాడి మరియు పౌల్ట్రీ పరిశ్రమలు వృద్ధి పొందుకునే అవకాశం. మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల మీ పశు వృద్ధి, పక్షుల వృద్ధి బాగా ఉండబోతుంది. దానివల్ల లాభాలు కూడా ఉన్నాయి. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వరకు లాభాలు ఉన్నాయి. ఈ వృత్తి వారికి మాత్రం వాక్చాతుర్యం కావాలిగా, సోషల్ మీడియా కానీ మంచి ప్రదర్శన, మంచి మాటకారితనం, దీనివల్ల సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టులకి ముగ్గురికి కూడా చాలా మంచి ప్రయోజనాలు పొందుకునే అవకాశం మాత్రం కనపడుతుంది. ఆరోగ్య విషయంలో ఫుడ్ పాయిజన్ గురే అవకాశం ఉంది కాబట్టి తినేటువంటి భోజన పదార్థాలు కరెక్ట్గా ఉన్నాయో చూడండి. ఎందుకంటే వాడు ఉమ్మేసి పెడుతున్నాడా, లేకపోతే ఇంకేదైనా పోసి పెడుతున్నాడా. ఇవాళ రేపు కొత్త కొత్త పదార్థాలు దాన్ని కలుపుతున్నారు ఐస్ క్రీమ్లలో, అటువంటి వాటిలలో. మరి చూసుకొని కాస్త తినేటువంటి ప్రయత్నం చేయండి. అంటే అనేక రకాల పశు ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు భోజన వ్యాపారం చేస్తున్నారు. పశు ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తులే. వాడు అందులో ఏం పోస్తున్నాడో తెలియదు, ఏ నీళ్లు వాడుతున్నాడో తెలియదు. సోషల్ మీడియాలో మీరు చూస్తున్నాను అనుకుంటే వీడియోలన్నీ కూడా నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది దరిద్రపు ఛాందసవాదులు ఉంటారు, కొంతమంది వాడు ఏమేం కలుపుతో తెలియదు. కాబట్టి అక్కడ మనం తినడం వల్ల, అరే నువ్వు ఉమ్మేసుకో, నువ్వు తిను, నువ్వు ఉమ్మేసుకోవడం ఏంది, నువ్వు వాంతి చేసుకుని నువ్వు కలుపుకొని నువ్వు తిను, నీ మతం వాళ్ళు తినండి. ఇప్పుడు అందరికీ పెట్టాలన్న ప్రయత్నం చేయకండి, అది మంచిది కాదు. అలా పెట్టడం అనేది మనకి మంచిది కాదు, రోగిష్టి తత్వం అది. అది పూర్తి స్థాయి రాక్షస ప్రవృత్తి అంటారు దాన్ని. ఇక్కడ మనందరం కూడా దానికే వెంపర్లాడుతున్నాం. మారండి, మనం ఏం తింటున్నామో చూడండి, మన పదార్థం ఎలా ఉంటే పదార్థం ఉండాలి. ఫుడ్ పాయిజన్ గురే అవకాశం ఉంది కాబట్టి ఆ పదార్థాలకి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. రైతన్నలు కానీ ఇతరత్ర అందరూ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం, సీనియర్ సిటిజన్స్, మహిళామణులు అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిదిగా చెప్పబడుతోంది. ప్రేమ వ్యవహారాలు ఇబ్బంది కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కంటూ మీకు ప్రమాదాన్ని కలిగించబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల మూడు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఐదు మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం, లేదా ప్రభుత్వ కాంట్రాక్టర్లకి రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ అన్ని కూడా శాంక్షన్ అవ్వడం, లాటరీలో, షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్లో, communities, crypto currency, bit coins, జూదం వల్ల కూడా మంచి ధన ప్రాప్తి పొందుకోవచ్చును. కొత్త నిధుల వల్ల కూడా మీకు ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ఆనంద శుభ వ్యవహారాలు, వస్తువాహన సౌలభ్యాలు, బంధుమిత్రులతో అనుకూలత, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, అధిక ధన ప్రాప్తి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం, రుణపీడా పరిహారం, రోగనాశనం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అదృష్ట యోగాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపార లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాల లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన స్థితిగా చెప్పబడుతోంది. ఈరోజంతా మీకు పండగ వాతావరణం. ధన, ధాన్య, విదాయ, విదేశీయాన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో కానీ చాలా మంచి లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, శత్రునాశన, మిత్రలాభం, ఇలా అనేక రకాల ఆనందయోగాలు, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, సంతాన ప్రాప్తి పొందుకోవడం వంటి ఎన్నో శుభవార్తలు వినే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వ్యవహార శైలి పది మందిలో మంచి గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకునే అవకాశం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోవడం, కాదనుకున్న పని సుసాధ్యం చేసుకోవడం, విద్యా పరిపూర్ణత, పట్టుదలతో కార్యసిద్ధి, విద్యా పరిపూర్ణత పొందుకోవడం, ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రుల సమాగమం, వివాహాది నిశ్చితాంబుల అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి. డబ్బు విషయంలో చేతి నిండా ధనం ఉంటుంది, దానివల్ల అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం సాధించవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. రైతులకి పంట దిగుబడి బాగా ఉంటుంది, లేదా పంటకు వచ్చిన దిగుబడికి లాభాలు బలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొత్త పంటకు కావాల్సిన ఏర్పాటు కూడా చురుగ్గా సాగే అవకాశాలు ఉంటాయి. అలాగే మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వివాహాది నిశ్చయ తాంబూలాదులు జరిగే అవకాశం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అభివృద్ధి పొందుకుని అదృష్టయోగం. మానసిక శారీరక శుభయోగాలు పొందుకోవచ్చు. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు మీకు అనుకూలత కలిగించే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాదులు పాలు పంచుకోవచ్చును. ఇదంతా మీకు అత్యంత అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలతని, ఆనందాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి అనుకున్నది సాధ్యం, సుసాధ్యం అని చెప్పవచ్చు. అన్నిటికీ బాగా ధైర్యంగా నిలబడగలిగేటువంటి అదృష్టయోగం. మీరు ఈరోజు అనుకున్నటువంటి పని సాధిస్తారు. శత్రువుల మీద పాదాక్రాంతులైన అవకాశం. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో లాభాలు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం. అకాడమిక్ ఎడ్యుకేషన్లో లాభాలు.
విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం. అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, అలాగే దర్శక నిర్మాతలకి మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెరువుల వారికి అభివృద్ధి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే వ్యాపార విషయానికి వస్తే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, interior, exterior furniture, event main వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభం. ధనం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, తీర్థయాత్ర సేవన, ఇలా అనేక రంగాల్లో అనుకూలతలు పొందుకుంటారు. ముఖ్యమైనటువంటి వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. ఈరోజు మీ మాట తీరుతో అన్ని రకాల విజయాలు సొంతం చేసుకుంటారు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనవసరమైనటువంటి మాటల తీరు, అనవసరమైనటువంటి తొందరపాటుతన చర్యలు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం, అసలు గొడవకు దారితీయడం, ఏదో పూనకం వచ్చినట్టుగా ఊగిపోవడం. ఇది కాస్త మీరు ఇవాళ మాటల వ్యవహారాల్లోకి జోక్యం చేసుకోవడం మంచిది. అంటే అవతల వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు సమాధానం ఇవ్వకపోవటం మంచిది. అవతల వాళ్ళే అరుచుకుంటారు, అవతల వాళ్ళే గట్టిగా మాట్లాడతారు, వాళ్ళకి వాళ్ళే సైలెంట్ అయిపోతారు. మీరు మాట్లాడడం వల్ల గొడవ ఎక్కువ అయ్యేటువంటి అవకాశం, దానివల్ల చాలా నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈరోజు మీకు మౌనమే శరణ్యం. భోజనం చేయకండి, కేవలం పళ్ళు మాత్రమే తినే ప్రయత్నం చేయండి. అంటే నక్తముగా ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్త ఉండి సోదరులతో కానీ, తల్లిదండ్రులతో కానీ, భార్యాభర్తల మధ్య కానీ లేనిపోని అనవసరపు అవమానాలు, అపార్థాలు, భార్యాభర్తల మధ్య వేరొకరు రావడం మంచిది కాదు. ప్రేయసి ప్రియులు విడిపోయే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ప్రేమ కలాపాల వల్ల విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో జూదం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. మద్యపాన సేవనం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. ప్రభుత్వ అధికారులకి ఉద్యోగ నష్టాన్ని కలిగిస్తుంది. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి మీ ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది, జాగ్రత్త. విదేశాల్లో బలవంతంగా మీరు స్వదేశానికి పంపించే అవకాశాలు ఉంటాయి. వీసా సంబంధ ఇబ్బందులు తప్పక మీరు జన్మజాతకం చూయించుకునే ప్రయత్నం చేయండి. ఏదో కొంత ఇబ్బందికర వాతావరణం ఎక్కువ కనపడుతోంది. ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడడం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, విజయానికి దూసుకెళ్తున్న వ్యక్తులు హఠాత్తుగా నియోజకవర్గంలో పెను ప్రమాదం, అంటే మీరు రాజకీయంలో గెలవగలిగే నమ్మకాన్ని కూడా కోల్పోతారు. అటువంటి స్థితి కనపడుతోంది. కాబట్టి జాగ్రత్త. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల వారికి ఇబ్బంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. డబ్బు విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ అప్రమత్తత ఇంపార్టెంట్. వృత్తిలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తులు, జ్యోతిష్య పండితులు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో నష్టం కష్టకాలం కనపడుతోంది. జాగ్రత్త. ఈరోజు మీరు ఏం చేయాలి? సౌందర్యలహరి పారాయణం, శివానందలహరి పారాయణం, చంద్రుడి అష్టోత్తరం చదువుకోవడం, ఎవరికైనా పాలు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం. వీలైతే దగ్గర ఉన్నటువంటి శివాలయ సందర్శన కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. మొత్తం కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులు అప్రమత్తంగా ఉండడం, కుటుంబంలో జాగ్రత్తగా మాట్లాడడం, విద్యా, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, విదేశాలకు వెళ్లే నిమిత్తమై ప్రయత్నాన్ని చేయవచ్చును. వ్యాపారాత్మకమైన అభివృద్ధి బాగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, construction, real estate, interior, exterior furniture, గాజు పరిశ్రమ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణ లాభాన్ని పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలుగా చెప్పవచ్చు. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, సంతాన సంబంధ శుభవార్తలు వినడం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలత పొందుకునే అవకాశం, పోగొట్టుకున్న ధనము తిరిగి పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. ముఖ్యంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవారు ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారాలన్నటువంటి శుభయోగం కూడా కనపడుతోంది. ఆర్థిక విషయాలు వెసులుబాటు అనుకూలంగా కనబడుతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు కలిసి పుష్కలంగా కనబడుతున్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను మరియు సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభవంతంగా చెప్పబడుతోంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అదృష్టయోగంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైనటువంటి ధనము, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాల్లో శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈరోజు మొత్తం కూడా మీకు అనుకూలవంతంగా ఉండబోతున్న విషయాన్ని సుస్పష్టంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్ట యోగము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, మధ్యవర్తిత్వాన్ని బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, అక్కడి నుంచి మీకు ధనప్రాప్తి పొందుకోవడం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, స్థలయోగము, పొలము లాభము, రైతన్నలకి పంట లాభము, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభము, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరులను అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఖాయం. అనుకున్న చోటికి బదిలీలు కూడా పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్లే నిమిత్తమే మీ ప్రయత్నాలు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. తప్పకుండా ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క సౌఖ్యం బాగా ఉంటుంది. ఆనందయోగం, ఐశ్వర్యం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. మీ మాట తీరు, వ్యవహార శైలి అందరినీ ఆకట్టుకునేటువంటి శుభయోగాలు. రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ధనయోగము, వస్తులాభము, ఉద్యోగ భద్రత, విద్యా పరిపూర్ణత, ఇలా అనేక రకాల విషయాల్లో శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.